Hi hello friends, welcome back our channel PADDHU'S Beautiful World. ఇవాళ video multi purpose cleaning liquid అనమాట. ఈ ఒక్క లిక్విడ్ ఉంటే చాలండి, ఇంట్లో అన్ని వస్తువులు మనం క్లీన్ చేసుకోవచ్చు. ఆ లిక్విడ్ని అయితే ఈరోజు చూపిస్తున్నాను. అయితే ఈ లిక్విడ్తో ఏమేమి క్లీన్ చేసుకోగలం, ఏమేమి క్లీన్ చేయకూడదు అనేది కూడా ఈ వీడియోలో చెప్తానండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడటానికి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. చూడండి, క్లీనింగ్ అయిపోయిన తర్వాత మీకు చూపిస్తున్నాను అనమాట. టైల్స్ చూడండి ఎంత మిలమిల మెరిసిపోతున్నాయో. అలాగే ఇంకా మొత్తం కిచెన్ రూమ్ క్లీనింగ్ అయిపోయిన తర్వాత లుక్ అయితే ఇది అనమాట. చూడండి ఒకసారి, ఈ విధంగా కిచెన్ రూమ్ క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది కిచెన్ రూమ్ క్లీన్ కాకముందు అనమాట. ఈ టైల్స్ ఎంత జిడ్డుగా మరకలు అయితే ఉన్నాయి కదా, ఆయిల్ మరకలు, అలాగే కొంచెం జిడ్డు మరకలు అనేవి ఉన్నాయి. స్టవ్ కూడా చూస్తున్నారు కదా, ఇందాక చూసిన దానికి ఇప్పుడు చూసిన దానికి స్టవ్ చాలా జిడ్డు పట్టి ఉంది. అలాగే ఇప్పుడు నేను బర్నర్స్ని కూడా క్లీన్ చేసుకుంటున్నాను అదే క్లీనింగ్ లిక్విడ్తో. ఏ లిక్విడ్ అయితే మీకు చూపిస్తానని చెప్పానో ఆ లిక్విడ్ని. ఈ బర్నర్స్ క్లీన్ చేసుకోవడానికి ముందే మనము కొద్దిసేపు అవి ఆ లిక్విడ్ వేసేసి పక్కకు పెట్టిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేసిన తర్వాత మనం క్లీన్ చేసుకున్నట్లయితే చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట అవి. ఇక్కడ సో ఇంకా ఇప్పుడు వచ్చేసి ఈ ఇక్కడ కిచెన్ కౌంటర్ టాప్ ఉంటుంది కదండి, అది క్లీన్ చేసుకుంటున్నాను. మీకు చూపించే లిక్విడ్ ఏదైతే ఉంటుందో దాంతోనే క్లీన్ చేశాను అనమాట. ఇక స్టవ్ కూడా క్లీన్ చేశానండి. కాకపోతే స్టవ్ స్టవ్ క్లీన్ చేసే వీడియో క్లిప్ అయితే మిస్ అయిపోయింది, సారీ. ఇంకా ఇప్పుడు వచ్చేసి టైల్స్ని అయితే క్లీన్ చేస్తున్నాను చూడండి. మనం అదే లిక్విడ్తో టైల్స్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు, ట్యాప్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఈ లిక్విడ్తో మనం క్లీన్ చేసుకున్నట్లయితే ఇవన్నీ ఉన్న జిడ్డు మరకలు ఏవైతే ఉంటాయో అండ్ అన్ని మరకలు, మాచిన మరకలు అలాంటివి ఏవైతే ఉన్నాయో అన్నీ తొలగిపోతాయి అన్నమాట. చాలా కొత్త వాటిలో అవన్నీ మెరిసిపోతాయి అన్నమాట. ఇది మనం వన్ వీక్ ఒకసారి క్లీన్ చేసుకోవచ్చు. మనం ఎప్పుడన్నా మంత్లీ వన్స్ క్లీన్ చేసుకోవాలనుకున్నా ఈ లిక్విడ్ అనేది మనకు చాలా యూజ్ అవుతుందండి. ఇక్కడ నేను సింక్ కూడా ఈ లిక్విడ్తోనే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇది ఆల్ ఇన్ వన్ లిక్విడ్ అనమాట. మల్టీ పర్పస్గా మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇది ఒక్కసారి తయారు చేసి పెట్టుకున్నట్లయితే మనం ప్రతిసారి అన్ని వస్తువులు క్లీన్ చేసుకుంటున్నప్పుడు చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. అలాగే ఫెస్టివల్ క్లీనింగ్స్ అప్పుడు అన్నిటికీ ఇది యూజ్ అవుతుంది. ఇంకా ఈ క్లీనింగ్ లిక్విడ్తో మనం ఇక మనం నార్మల్గా ఫ్యాన్ కూడా క్లీన్ చేసుకోవచ్చు అండి. అలాగే కిచెన్ రూమ్లో ఉండే ఎజెక్షన్ ఫ్యాన్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు stove cleaning, counter platform cleaning అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను స్టవ్ స్టాండ్స్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట సేమ్ లిక్విడ్తో. ఇది కూడా మనకి మంచిగా క్లీన్ అయిపోయి ఏమన్నా ఆయిల్ మరకలు ఉన్నా, ఏమన్నా రస్ట్ అలాంటివి ఉన్నా, లేకపోతే ఏమన్నా జిడ్డు అలాంటివి ఉన్నా కూడా మొత్తం క్లీన్ అయిపోతాయి అన్నమాట. అలాగే మనం కిటికీలని విండోస్ని కూడా మంచిగా క్లీన్ చేసుకోవచ్చు. అలాగే మనం ఇదే లిక్విడ్తో కబోర్డ్స్ ఉంటాయి కదండి, కిచెన్ రూమ్లో కానీ హాల్లో, బెడ్రూమ్లో, ఇలా కబోర్డ్స్ని కూడా మనం క్లీన్ చేసుకోవచ్చు. కబోర్డ్ క్లీన్ చేసేటప్పుడు జస్ట్ ఆ వాటర్లో ఒక క్లాత్ని ముంచేసి తీసేసి మంచిగా తుడిచేసినట్లయితే కబోర్డ్స్ కూడా మంచిగా తలతల మిలమిల మెరిసిపోతాయి అన్నమాట. అలాగే ఇంట్లో ఉన్న డోర్స్ ఉంటాయి కదా, మెయిన్ డోర్స్, అలాంటి డోర్స్ కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇంట్లో ఏమన్నా టేబుల్స్ ఉన్న వుడెన్ టేబుల్స్ వాటిని క్లీన్ చేసుకోవచ్చు. బండ బల్ల లాంటివి ఉంటాయి కదా, అవి కూడా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. మనము పూజ గదిలో అందరికీ టైల్స్ ఉంటాయి కదండి, ఆ టైల్స్ని కూడా మనం ఇదే లిక్విడ్తో క్లీన్ చేసుకోవచ్చు. అలాగే మనం బాత్రూంలో టైల్స్ క్లీన్ చేసుకోవాలన్నా ఈ లిక్విడ్తోనే క్లీన్ చేసుకోవచ్చు అనమాట. All in one purpose liquid అండి ఇది. చాలా మంచిగా క్లీన్ అవుతుంది ప్రతి ఒక్క వస్తువు. కాబట్టి మీరు ఒకసారి ఇది చేసి పెట్టుకున్నట్లయితే చాలా రోజులు ఉంటుంది. అలాగే వన్ మంత్ వరకు మనకి స్టోర్ అయి ఉంటుందండి ఈ లిక్విడ్. ఇదే లిక్విడ్తో మనం మిక్సీ మిక్సీని కూడా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చూపించాను మిక్సీని క్లీన్ చేసేది, అంటే మిక్సీ ఎంత తెల్లగా అయిపోయిందనేసి. సో ఆ లిక్విడ్తో యూజ్ చేసినట్లయితే ప్రతి ఒక్క వస్తువు మిలమిలగా తె కొత్త వస్తువులాగా తలతల మెరిసిపోతుంది అనమాట. ఇంకా ఇక్కడ నేను బర్నర్స్ ఉంటాయి కదండి, ఆ బర్నర్స్ని ఇప్పుడు క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. అంతా స్టవ్ అంతా క్లీన్ చేసి, ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసి, టైల్స్ అన్నీ క్లీన్ చేసిన తర్వాత ఈ బర్నర్స్ క్లీన్ చేస్తున్నాను. ఈ లిక్విడ్ని మనము ఒక స్ప్రే బాటిల్లో పోసి పెట్టేసుకొని మనం ఏమన్నా టేబుల్స్ తుడుచుకోవాలన్నా, లేకపోతే కిచెన్ రూమ్లో వంట చేసుకుంటున్నప్పుడు వంట చేసే కంటే ముందే ఆ స్ప్రేని టైల్స్ పైన కొట్టేసి వంట అంతా పూర్తయిపోయిన తర్వాత ఒక క్లాత్ తుడిచేసారంటే మొత్తం జిడ్డు ఏదైతే ఉంటుందో అంతా వెళ్ళిపోయి టైల్స్ రోజు కొత్త వాటిలా మెరిసిపోతాయండి. ఇలా చేయడం ద్వారా ఎక్కువ జిడ్డు కూడా పట్టదు అండ్ క్లీన్ చేసుకునేటప్పుడు ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదనమాట. తొందరగా మంచిగా క్లీన్ అయిపోతాయి. ఇంకా ఇక్కడ నేను సింక్ని అంతా ఒకసారి మంచిగా వాష్ చేస్తున్నానండి. ఇంకా ఇప్పుడు మొత్తం కౌంటర్ టాప్, స్టవ్ అంతా, కిచెన్ రూమ్ అంతా క్లీన్ అయిపోయిందండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒకసారి ముగ్గులు పెట్టేసుకుంటే చాలా అందంగా ఉంటుంది కదండి. సో అందుకని ఇంకా ముగ్గులు అయితే పెట్టేసుకుంటున్నాను. చూడండి ఎంత మంచిగా ఇప్పుడు ముగ్గులు అయితే పెట్టేస్తాను కదా, ఇక్కడ మ్యూజిక్ అనేది యాడ్ చేస్తాను, చూసేసేయండి.
ఇంకా ఇక్కడ వచ్చేసి ముగ్గు కూడా పెట్టేసిన తర్వాత మొత్తం ఓవరాల్ లుక్ చూపిస్తున్నాను చూడండి. టైల్స్ ఇందాక చూసిన దానికి ఇప్పుడు చూసేదానికి చాలా తేడా ఉంది కదా. టైల్స్ మంచిగా కొత్త వాటిలా మిలమిల మెరిసిపోతున్నాయి, చాలా షైనింగ్ ఉంది. ఇంకా మొత్తం ఇలా అయితే ఉందండి లుక్. చూడండి ఒకసారి. నాకైతే టైల్స్ చాలా కొత్త వాటిలా అనిపిస్తున్నాయి అన్నమాట. ఈ లిక్విడ్ని మనం వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు అండ్ చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. తక్కువ ఖర్చుతో ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఈ లిక్విడ్ని అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. బయట కొనే లిక్విడ్స్ అవసరమే ఉండదు. All in one liquid కాబట్టి ఒక్క లిక్విడ్తో మనం అన్నీ క్లీన్ చేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు ఆ లిక్విడ్ ఏదైతే ఉందో అది చూపిస్తున్నాను, దాని తయారీ విధానం. ముందుగా మనము ఒక గ్లాస్ కొలత అనేది పెట్టుకోవాలండి. సో ఒక కప్పు కానీ గ్లాస్ కానీ కొలత అయితే తీసుకోవాలి. మీరు తీసుకున్న ఆ గ్లాస్ కొలతతోని ఎనిమిది గ్లాసుల వాటర్ అనేది వేసుకోవాలి. ఇక ఇప్పుడు మనం ఎనిమిది గ్లాసుల వాటర్ అనేది పోసుకున్న తర్వాత స్టవ్ పైన పెట్టేసుకోవాలండి. స్టవ్ పైన పెట్టేసుకున్న తర్వాత వెంటనే మనం ఒక గ్లాస్, ఏ గ్లాస్ అయితే కొలత తీసుకున్నామో ఒక గ్లాస్ సర్ఫ్ అనేది వేసుకోవాలన్నమాట. మీరు ఏ సర్ఫ్ అయినా వేసుకోవచ్చు. ఒక గ్లాస్ సర్ఫ్ వేసుకోవాలి. సర్ఫ్ వేసుకునేటప్పుడు ఇప్పుడు మనం తీసుకున్న ఆ గ్లాస్ సర్ఫ్ అనేది ఆ వాటర్లో వేస్తూ మిక్స్ చేసుకోవాలన్నమాట. మొత్తం సర్ఫ్ అంతా కరిగిపోయేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇలా సర్ఫ్ వేసి మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇంకా మంచిగా సర్ఫ్ అంతా కరిగిపోయేంత వరకు ఉంచుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు పెట్టేసుకోవాలండి ఆ లిక్విడ్ని. చూడండి, ఇంకా స్టవ్ అనే ఆఫ్ చేసేసి లిక్విడ్ పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం మనం కొలత తీసుకున్నాం కదండి, ఒక గ్లాస్ కానీ కప్పు కానీ, అదే కప్పుతో లేకపోతే గ్లాస్తో ఇప్పుడు మనం బేకింగ్ సోడా ఉంటుంది కదండి, కుకింగ్ సోడా, ఆ కుకింగ్ సోడాని సగం వరకు వేసుకోవాలన్నమాట. గ్లాస్లో సగం వరకు కుకింగ్ సోడా అనేది వేసుకోవాలి. చూడండి, సగం వరకు మనం కుకింగ్ సోడా అనేది వేసుకోవాలి. ఈ కుకింగ్ సోడా అనేది మన క్లీనింగ్ పర్పస్కి బాగా యూజ్ అవుతుందండి. ఇక్కడ ఈ టిప్ ద్వారా మనం డబ్బుల్ని సేవ్ చేయొచ్చు. తక్కువ ఖర్చుతోనే మనము క్లీనింగ్ అనేది చేసుకోవచ్చు. అలాగే ఈ ఒక్క లిక్విడ్ ఉంటే చాలండి, మనం ఇంట్లో అన్నిటినీ క్లీన్ చేయొచ్చు. ఎలాంటి కెమికల్స్ లేకుండా న్యాచురల్ ప్రోడక్ట్స్ ఇక్కడ మనం యూజ్ చేస్తున్నాం కాబట్టి చాలా రోజులు నిల్వ ఉంటుంది. అలాగే ఇది మనం ఇందులో వా ఇది మనకు వన్ మంత్ వరకు నిల్వ ఉంటుంది కాబట్టి మనకు ఎంత క్వాంటిటీ కావాలి మన క్లీనింగ్ కోసం అనేది చూసుకొని మనం అంత క్వాంటిటీ వరకు మనం ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. ఇది బయట స్టోర్ చేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు బేకింగ్ సోడా కూడా వేసేసిన తర్వాత ఇప్పుడు మనం వెనిగర్ అనేది యాడ్ చేసుకోవాలండి. అదే గ్లాస్ కొలతతో ఒక గ్లాస్ వెనిగర్ అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, ఒక గ్లాస్ అయితే పడుతుందండి వెనిగర్. ఈ వెనిగర్ కూడా క్లీనింగ్ పర్పస్కి చాలా బాగా యూజ్ అవుతుంది కాబట్టి ఇది కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బేకింగ్ సోడా వేసాం కాబట్టి వెనిగర్ వేసేటప్పుడు కొద్ది కొద్దిగా వేసుకుంటూ వేయండి, ఎందుకంటే అది పొంగిపోతుంది అనమాట. సో అందుకోసం కొద్ది కొద్దిగా వెనిగర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం నెక్స్ట్ ఏం వేసుకోవాలో చూద్దామండి. మీకు నమ్మకం లేదనుకున్నట్లయితే కొద్దిగా క్వాంటిటీని ట్రై చేయండి ఒక శాంపుల్ పర్పస్ కోసం. ఇంకా మీకు రిజల్ట్ అనేది తెలిసిన తర్వాత మీరు మొత్తం ట్రై చే ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవచ్చు. వెనిగర్ వేసిన తర్వాత రెండు చెక్ రెండు నిమ్మకాయలు ఉంటాయి కదండి పెద్ద సైజువి, ఆ రెండు నిమ్మకాయలను వేసేసుకోవాలన్నమాట. నిమ్మకాయ కూడా క్లీనింగ్ పర్పస్కి మంచిగా యూజ్ అవుతుంది. అది ఏదైతే జిడ్డు మరకలు అలాంటివన్నిటిని పోగొడుతుంది అనమాట. సో అంతా మొత్తం నిమ్మకాయ గింజలు అనేవి సపరేట్ చేసేసి వేసుకోవాలి. మొత్తం అంతా లిక్విడ్ కలిపేసుకుంటే ఇంకా ఈ లిక్విడ్ని మనం స్టోర్ చేసుకోవచ్చండి. అయితే ఈ లిక్విడ్ని మనం పూజ కోసం ఉపయోగించుకోవాలనుకుంటే ముందే సపరేట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా బాత్రూంలోకి అంతా సపరేట్ చేసి పెట్టుకోవాలి. ఎక్కడికెక్కడ సపరేట్ చేసుకొని మనం పెట్టుకున్నట్లయితే మంచిగా ఈ లిక్విడ్ అనేది వన్ మంత్ వరకు స్టోర్ ఉంటుంది కాబట్టి మనం డైలీ యూస్ చేయొచ్చు. అలాగే మరొక విషయం ఏంటంటే మీరు స్ప్రే బాటిల్లో వేసుకొని కిచెన్ టైల్స్లో స్ప్రే చేసినట్లయితే మంచిగా క్లీన్ అయి క్లీన్ అవుతాయి కిచెన్ టైల్స్. సో ఇప్పుడు లిక్విడ్ అయితే చూసేసారు కదా, ఈ లిక్విడ్ని దేనికి యూజ్ చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. మనం ఈ లిక్విడ్ని మీ కిచెన్లో హై పాలిష్డ్ గ్రానైట్ టైల్స్, ఎక్కువ కాస్ట్ గ్రానైట్ టైల్స్ ఉంటే దానికి యూజ్ చేయొద్దు. అలాగే చిమ్నీకి యూజ్ చేయొద్దు, ఫ్రిడ్జ్కి యూజ్ చేయొద్దు. ఈ మూడింటికైతే యూజ్ చేయొద్దండి. ఇంకా మిగతా అన్నిటికీ మనం యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగా యూజ్ అవుతుంది. కాబట్టి ఈ లిక్విడ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి. ఉంటానండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.